రాతి యుగం మనుషులు సాధించిందేమిటి? అండమాన్ దీవులలో మనుషులకు తోడేళ్ల తలలుండేవా? యూరప్లో మనుషులను కూడా జూలో పెట్టేవారా? మహబూబ్ నగర్లోని నిలురాళ్లకు ఇంగ్లండ్లోని స్టోన్ హెంజ్కు సంబంధమేంటి? రాకాసి గుళ్ళంటే ఏమిటి? ట్రావెన్కోర్, మైసూర్ రాజ్యాలను మినహాయిస్తే నేడు దక్షిణ భారతదేశంలో ఉన్న నాలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఒకప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగంగా ఉండేవి. తెలుగువారిలో అత్యంత ప్రతిభావంతుల్లో ఒకరైన కట్టమంచి రామలింగారెడ్డి గారు ఈ మద్రాస్ ప్రెసిడెన్సీలో గొప్ప విద్యావేత్తగా, ఆంధ్ర విశ్వవిద్యాలయం వ్యవస్థాపకులుగా, చాలా పెద్ద మేధావిగా పేరొందినవారు. రాజకీయాల్లో కూడా ఆయన కొంతకాలం చురుగ్గా పాల్గొన్నారు. ఒకరోజు మద్రాస్ ఎగ్మూర్లో రామలింగారెడ్డి గారు ప్రసంగిస్తుంటే ఆయన పైన జస్టిస్ పార్టీ ప్రత్యర్థులు రాళ్ళు రువ్వారు. సహజంగానే మాటకారి అయిన కట్టమంచి వారు ఏమాత్రం బెణక్కుండా రాజకీయాలను జస్టిస్ పార్టీ వారు రాతి యుగంలోకి నెడుతున్నారు అని ఓ చెణుకు విసిరారు.
చేతిలో రాయి విసిరినంత సులభంగా రాతియుగాన్ని తీసిపారేయలేం. మనం గతంలో చూసినా తెలుసుకున్నా ఈ రాళ్లు చెప్పిన కథలు మామూలు విషయాలేం కాదు కదా. రాళ్లే మరి, రాళ్ల సమూహాలే మరి. ఈ కదలని రాళ్లే మానవజాతి నాగరికతకు కదలికలు నేర్పాయి. ఈ మూగరాళ్లే మానవ చరితకు పునాదులయ్యాయి. ఈ రాళ్లను కదిపితే వినిపించే యుగాల సంగీతమే మానవుడి పురోగమనానికి దారిచూపాయి. నాటి రాతియుగం కంటే నేటి మన సమాజం ముందు ఉన్నదన్న విషయంలో ఏమంత అభ్యంతరం లేదు కాని ఆ యుగాన్ని మరీ తీసిపారవేయడానికి వీల్లేదు మరి. Homo habilis, Homo erectus, Homo sapiens సేపియన్స్లు పాతిక లక్షల సంవత్సరాల పాటు సాగిన ఈ యుగంలో ఇప్పుడు మనం వాడే సామగ్రికి ఆదికాలం నమూనాగా చెప్పుకోవలసిన పనిముట్లను వాళ్లే తయారు చేశారు. మనం ఏది లేకుండా ఒక క్షణం జీవనం సాగించలేము. ఆ నిప్పుని రాజేయటం నేర్చుకున్నది ఆ రాతియుగం మనుషులే. మనల్ని ఆశ్చర్యచకితులను చేసే చిత్రాలను గీసిన ఆ పురాతన కళాకారుల సౌందర్య దృష్టిని ఎలా మర్చిపోగలం?
శిలలపై శిల్పాలను చెక్కి సృష్టికింత అందాన్ని అద్దినవాళ్లు ఆ రాతి మనుషులే కదా. భాషకు, రాతకు పునాదులు వేసి నరజాతిని నవీన పథం తొక్కించిన వారి నేర్పు మరవలేం. అంతేనా? చక్రాన్ని తయారుచేసి మన విజ్ఞాన చక్రాన్ని గిర్రున తిప్పింది వారే. ఆకాశాన్ని గమనించారు. సూర్యచంద్రుల గమనాలను అర్థం చేసుకున్నారు. గణితానికి పునాదులు కూడా వేశారు. స్టోన్ హెంజ్ లాంటి పిరమిడ్ల వంటి రాతి కట్టడాలు నిర్మించారు. ప్రకృతిని తమ అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నాలను కూడా మొదలుపెట్టారు. మతపరమైన భావాలను అలవర్చుకున్నారు. ఇంకా చెప్పాలంటే బట్టలు నేయటం, జంతువులను మచ్చిక చేసుకోవడం, వ్యవసాయం చేయడం ఆరంభమైంది కూడా రాతియుగంలోనే. ఒక్క మాటలో ఆధునిక మానవ సమాజానికి పునాదులు పడ్డవి రాతియుగంలోనే. పేరుకు రాతియుగమే కాని అది మానవజాతి సర్వతోముఖ వికాసానికి నాందీయుగమంటే అతిశయోక్తి కాదు.
రాతి యుగం అంటే రాతి పనిముట్ల ఆధారంగా ఇరవై ఐదు లక్షల సంవత్సరాల పాటు ఫరిడవిల్లిన మానవ సంస్కృతి. ఈ కాలంలో మొదటి ఇరవై నాలుగు లక్షల పై చిలుకు సంవత్సరాలను పేలియోలిథిక్ అంటే పాత రాతి యుగం అంటాము. ఆ తరువాత నాలుగైదు వేల సంవత్సరాల పాటు మధ్యరాతి యుగం అంటే మెజోలిథిక్ ఏజ్, ఇంకా దాని తర్వాత కొత్త రాతి యుగం అంటే నియోలిథిక్ ఏజ్. ఈ కొత్త రాతి యుగం ఏమో ఇప్పటికి దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం వరకు, అంటే మనిషి కాంస్యంతో తయారు చేసే పనిముట్లు వాడే వరకు కొనసాగింది. ఒక ఆసక్తికరమైన విషయం ఏమంటే ప్రపంచంలో అన్ని నాగరికతల్లో ఈ రాతి యుగాలు మాత్రం సమకాలీనంగా లేవు. ఆసియా ఖండంలో నియోలిథిక్ యుగం అంటే కొత్త రాతి యుగం పదకొండు వేల సంవత్సరాల క్రితమే ఆరంభమైంది అని ఒక అంచనా. యూరోప్లో అయితే ఆరు వేల సంవత్సరాల క్రితం. ఒకే రకమైన పరిణామాలు వివిధ ప్రాంతాల్లో వివిధ కాలాల్లో జరగటం చాలా విశేషం.